Biharలో ఎన్డీఏ హిస్టరీ క్రియేట్ చేసింది. 2025 అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ సూపర్ విక్టరీ దక్కించుకుంది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్, ఆర్జేడీల మహాగఠబంధన్, బీజేపీ, జేడీయూల ఎన్డీఏ కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లు హోరాహోరీగా తలపడిన, పోటీలు పడి ర్యాలీలు, క్యాంపెయినింగ్స్ చేసిన రిజల్ట్ మాత్రం వన్ సైడెడ్గా ఎన్డీఏకి ఫేవర్గా వచ్చింది. అయితే ఎన్డీఏ ఈ బంపర్ విక్టరీ సాధించడంలో దాదాపు 5 కీ ఫ్యాక్టర్స్ కనిపిస్తున్నాయి. అవి: ఒకటి, విమెన్ ఫ్యాక్టర్. Biharలో ఆల్రెడీ 125 యూనిట్ల ఉచిత విద్యుత్తును అమలు చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సరిగ్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ రావడానికి ఒక్క నెల రోజుల ముందు ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన అనే పథకాన్ని స్టార్ట్ చేసి 25 లక్షల మంది మహిళలకి ఒక్కొక్కరికి నెలకు 10,000 చొప్పున అకౌంట్లలో వేయడం స్టార్ట్ చేసింది. ఇది మహిళా ఓటర్లని బాగా అట్రాక్ట్ చేసింది. అందుకే ఈసారి విమెన్ ఓటింగ్ టర్న్అవుట్ విపరీతంగా పెరిగింది. లాస్ట్ ఎలక్షన్స్లో 59.69 విమెన్ ఓటింగ్ నమోదైతే ఈసారి దాదాపు 12%కి పైగా పెరిగి 72% వరకు విమెన్ ఓటింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. ఈ పెరిగిన ఉమెన్ ఓటింగ్ అంతా దాదాపుగా ఎన్డీఏకే పడినట్లు అంచనాలున్నాయి. ఇక రెండో ఫ్యాక్టర్ డెవలప్మెంట్ పై ఫోకస్ పెట్టడం. బీజేపీ ప్రభుత్వం బీహార్ పై ఫుల్ ఫోకస్ పెట్టి railways, road networks, bridges, flyovers కోసం విపరీతంగా నిధులు కుమ్మరించింది. ఈ మధ్య కాలంలో పట్నా రాంచీ, పట్నా హౌరా మధ్య వందే భారత్ రైళ్లు, 1,00,000 కోట్లతో రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసింది. కొత్తగా 98 కొత్త అమృత్ భారత్ రైల్వే స్టేషన్లు బీహార్లోని పట్నా, మిగతా జిల్లాల్లో ఏర్పాటు చేయడానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. అలాగే గంగా నదిపై 8 కిలోమీటర్ల పొడవైన ఔంతా సిమారియా బ్రిడ్జ్, పట్నాలోని జేపీ గంగా పాత్ ఇలాంటి ప్రాజెక్టులు ప్రభుత్వానికి పాజిటివ్ ఇంపాక్ట్ పెంచాయి. జనాల కళ్ల ముందే ఇంత డెవలప్మెంట్ కనిపించడంతో వాళ్ళు ఎన్డీఏకి అట్రాక్ట్ అయ్యారు. అలాగే లాలుది జంగల్ రాజుని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది ఎన్డీఏ కూటమి. ఇది కూడా వాళ్ళకి ప్లస్ అయింది. ఇక మూడో impact point caste focused seat sharing. NDA కూటమి ముఖ్యంగా కాస్ట్ బేస్డ్ ఓటింగ్ ని అట్రాక్ట్ చేయడానికి మాస్టర్ ప్లాన్ రెడీ చేసింది. రాష్ట్ర జనాభాలో 36%గా ఉన్న ఈబీసీలు ఆల్రెడీ జేడీయూకి సంప్రదాయ ఓటు బ్యాంక్గా ఉన్నారు. వీళ్ల కోసం చాలా సంక్షేమ పథకాలు తెచ్చి వాళ్ళ ఓట్లు చీలకుండా చూసుకుంది జేడీయూ. ముఖ్యంగా మహాదళితులు, అత్యధిక వెనుకబడిన వర్గాలనే రెండింటినీ సృష్టించి ఆర్జేడీ ఓటు బ్యాంకు తీవ్రంగా గండి కొట్టింది. ఇంకోవైపు బీజేపీ వైశ్య, కొయిరీ వర్గాల ఓబీసీ ఓట్లను ఆకర్షించేందుకు వాళ్ళని టార్గెట్గా చేసుకుని ఎక్కువగా తమ పార్టీ అభ్యర్థులను ఆ సామాజిక వర్గం నుంచే దించింది. ఇక దళిత ఓటు బ్యాంక్ కోసం చిరాగ్ పాస్వాన్ ఉండనే ఉన్నాడు. చిరాగ్ నాయకత్వంలోని ఎల్జేపీ బీహార్ ఎలక్షన్స్ లో చాలా ఇంపాక్ట్ చూపించిందనడంలో డౌట్ లేదు. చిరాగ్ ఎన్డీఏలో ఉండటం వల్ల రాష్ట్రంలోని 5 to 6% Dalit voting అంతా దాదాపు ఎన్డీఏకే పడినట్లు అంచనాలున్నాయి. అంటే ఇటు సొంత సామాజిక ఓటింగ్ చీలకుండా చూసుకుంటూనే అటు మహాగఠబంధన్ సామాజిక ఓట్లను చీల్చడంలో ఎన్డీఏ సూపర్ సక్సెస్ అయింది. అందుకే ఈ అద్భుతమైన విక్టరీ సాధించిందని చెప్పొచ్చు. ఇక నాలుగో impactful point Operation Sindoor and Delhi bomb blast. Operation Sindoor తర్వాత రిలీజియస్ ఓటింగ్ ని కూడగట్టడంలో బీజేపీ బాగా సక్సెస్ అయిందనే చెప్పొచ్చు.
దానికి తోడు ఆపరేషన్ సింధూర్ టైంలో కాంగ్రెస్, ఆర్జేడీ చేసిన కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ కూడా మహాగఠబంధన్కి వ్యతిరేకంగా మారితే ఎన్డీఏకి ప్లస్ పాయింట్ అయ్యాయి. అలాగే బీహార్ ఎలక్షన్ సెకండ్ ఫేజ్ పోలింగ్కి సరిగ్గా ఒక్క రోజు ముందు ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ కూడా బీహార్లో రిలీజియస్ ఓట్లను పోలరైజ్ చేయడంలో బీజేపీకి బాగా కలిసి వచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇది మహాగఠబంధన్కి వ్యతిరేకంగా పనిచేయడం కూడా ఎన్డీఏ గెలుపుకి ఒక రకంగా కారణంగా కనిపిస్తుంది. ఫైనల్గా ఐదో ఇంపాక్ట్ఫుల్ పాయింట్ సీట్ షేరింగ్. ఈసారి ఎన్డీఏ సీట్ల పంపకం చాలా వ్యూహాత్మకంగా జరిగింది. లాస్ట్ ఎలక్షన్స్లో బీజేపీ 110 సీట్లలో, జేడీయూ 115 సీట్లలో పోటీ చేసి మిగిలిన పార్టీలకి చాలా తక్కువ సీట్లు ఇచ్చాయి. కానీ ఈసారి బీజేపీ, జేడీయూ చెరో 101 సీట్లను మాత్రమే తీసుకొని మిగిలిన సీట్లన్నీ ఎల్జేపీ, హెచ్ఐఎంఎస్ వంటి మిగిలిన కూటమి పార్టీలకు ఇచ్చేశాయి. దీంతో ఎలాంటి గందరగోళం లేకుండా సీట్ షేరింగ్ పూర్తి కావడమే కాకుండా జనాలకి వెంటనే క్లియర్ కట్ క్లారిటీ కూడా వచ్చేసింది, ఏ పార్టీ అభ్యర్థి ఎక్కడి నుంచి దిగుతున్నారు అనేది. అయితే మహాగఠబంధన్లో మాత్రం సీట్ల పంపకం చివరి వరకు గందరగోళంగానే సాగింది. దీంతో ఓటర్లు చివరి వరకు డైలమాలో పడిపోయారు. ఇది మహాగఠబంధన్కి నెగిటివ్ అయితే ఎన్డీఏకి కలిసి వచ్చింది. వీటికి తోడు మహాగఠబంధన్ పార్టీలైన కాంగ్రెస్, ఆర్జేడీ, ఎస్పీ పార్టీలు ఏదో ఎలక్షన్ టైంలో వచ్చి హడావిడి చేయడం, అలవిగానే ఇంటికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ప్రతి మహిళకి నెలకి 25,000 డబ్బులు, ఇలాంటి హామీలు ఇవ్వడంతో అవి ప్రజల్లో నెగిటివిటీ తెచ్చాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అదే టైంలో బీహార్ ఎలక్షన్స్ కోసం గత 5 ఏళ్ల నుంచి బీజేపీ మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తుండడం, ఆల్రెడీ కళ్ల ముందే ఇంత డెవలప్మెంట్ జనాలకి కనిపించడంతో ఓటర్లు ఎక్కువగా ఎన్డీఏ వైపే మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. మరి బీహార్లో ఎన్డీఏ డబుల్ సెంచరీ గ్రాండ్ విక్టరీపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి.